దేవుడి ముందు మన బాధలు కష్టాలు చెప్పుకుని ఏడిస్తే అద్భుతమైన ఫలితాలుంటాయి. మీరెప్పుడూ వినుండరు, కానీ ఇది నిజం. కొంతమంది చెప్తారు దేవుడి ముందు ఏడవకూడదు అని, అలాంటి చాలా మాటలు చెప్తారు, కానీ అది నిజం కాదు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్లో మెంబర్షిప్ కొత్తగా వచ్చింది, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. కామెంట్స్లో సూపర్ thanks కూడా వచ్చింది, ఎవరైనా సూపర్ thanks use చేయాలనుకుంటే చేయండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు ఇవ్వండి. మీరు ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే కాల్ మీ ఫోర్ యాప్లో నాతో మాట్లాడొచ్చు. భగవంతుడి ముందు ఏడిస్తే భగవంతుడు మన బాధల్ని ఖచ్చితంగా వింటాడు. మనకి మన జీవితంలో ఎన్నో కష్టాలుంటాయి. కొన్ని కష్టాలు స్నేహితులకు చెప్పుకుంటాం, కొన్ని కష్టాలు తల్లిదండ్రులకు చెప్పుకుంటాం. తల్లిదండ్రులకు చెప్పుకోలేనివి స్నేహితులకు చెప్పుకొని బాధపడుతుంటాం. కానీ అలా స్నేహితులకు చెప్పుకోవడం మంచిది కాదు. కొంతమంది స్నేహితులు ఏం చేస్తారంటే మనల్ని చులకనగా చూస్తారు. ఎప్పుడు ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టి కష్టాలు బాధలు చెప్పుకుంటుంటే మనల్ని చులకనగా చూస్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే మన ముందు బాగానే మాట్లాడతారు. మనం వచ్చి మన కష్టాలు బాధలు చెప్పుకుంటే మనతో బాగానే మాట్లాడతారు. మనం వెళ్ళిపోయిన తర్వాత మన గురించి, మన కష్టాల గురించి ఇతరుల దగ్గర చెడుగా చెప్తుంటారు, చాడీలు చెప్తుంటారు, అందరి ముందు మన పరువు తీస్తుంటారు. అందుకే అలాంటి స్నేహితుల దగ్గరికి వెళ్ళకండి. ఏ కష్టం వచ్చినా తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేనటువంటి బాధలు వస్తే భగవంతుడితో చెప్పుకోండి. భగవంతుడు ఖచ్చితంగా మన మాట వింటాడు. మీకు ఒక కష్టం వచ్చిందంటే వెళ్ళండి, డైరెక్ట్గా పూజ గదిలోకి వెళ్ళి లేదా ఏదైనా గుడికి వెళ్ళి డైరెక్ట్గా భగవంతుడి ముందు కూర్చొని ఏడ్చేయండి. ఏడ్చి నాకు ఇలా కష్టాలు ఉన్నాయి, నాకు ఇలా బాధలు ఉన్నాయి, నేను నీతో తప్ప ఇంకెవరితో చెప్పుకుంటానో, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నావని ఆ భగవంతుడి ముందు ఏడిస్తే భగవంతుడు మన ప్రార్థన వింటాడు. ఎందుకంటే ఎప్పుడైనా మనకి ఆపద వచ్చినా కానీ, కష్టాలు వచ్చినా కానీ, బాధలు వచ్చినా కానీ మనం ముందుగా ఎవరి దగ్గరికి వెళ్తామంటే ఎవరి మీదైతే మనకు బాగా నమ్మకం ఉంటుందో, ఎవరిని మనం బాగా నమ్ముతామో, ఇతను మన కష్టాలని తీర్చగలడు, ఇతను మనల్ని ఓదారుస్తాడు అని మనం ఎవరినైతే బాగా నమ్ముతామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన బాధలు, కష్టాలు, కన్నీళ్ళు చెప్పుకొని ఏడుస్తుంటాము. ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఏడిస్తే, అలా చెప్పుకుంటే భగవంతుడు అంటే మనం భగవంతుడి మీద మనకి ఎంత నమ్మకం ఉందో భగవంతుడికి అర్థమవుతుంది. మీరు ఎంతగా దేవుడిని నమ్ముతున్నారో దేవుడికి అర్థమవుతుంది. చూస్తాడు, 2 రోజులు చూస్తాడు, వీళ్ళ నమ్మకం ఏ పాటిది అని చూసి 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 మన కష్టాలు తీరుస్తాడు. తీర్చకుండా అయితే వదిలిపెట్టడు, కాకపోతే చూస్తాడు ఈ నమ్మకం ఎన్ని రోజులు ఉంటుంది అని. కొన్ని రోజులు చూసి మన కష్టాలు మాత్రం ఖచ్చితంగా తీరుస్తాడు. మనం ఎక్కడో బయటకు వెళ్ళి ఎవరెవరితోనో చెప్పుకొని వాళ్ళ దగ్గర చులకనవ్వడం, వాళ్ళ దగ్గర చీప్ అవ్వడం కంటే మనం భగవంతుడితో చెప్పుకోవడం మంచిది. నాకు జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. కానీ నేను ఏనాడు స్నేహితుల దగ్గర కానీ తల్లిదండ్రులకు కూడా చెప్పలేదు. తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేని కష్టాలు నేను పడ్డాను. కానీ ఏనాడు తల్లిదండ్రులకు చెప్పలేదు. అలా చెప్పకూడదు ఎప్పుడు. భగవంతుడి దగ్గరికి వెళ్ళండి, పూజ గదిలోకి వెళ్ళండి, పూజ చేయండి. తర్వాత మీకు మీ బాధలు కష్టాలన్నీ మీకు ఎంత కన్నీరు వస్తుందో అలా బాగా ఏడ్చేయండి. పూర్తిగా ఏడ్చేసి భగవంతుడి ముందు కూర్చొని ఏడ్చేసి తర్వాత నాకు ఇలా కష్టాలు ఉన్నాయి, నువ్వు కాక నాకు ఇంకెవరున్నారు, నేను నీతో తప్ప ఇంకెవరితో చెప్పుకుంటానని ఆ భగవంతునితో చెప్పేయండి. నేను అమ్మవారి ఉపాసకుడిని. నాకే బాధ వచ్చినా నేను ఇప్పటివరకు కన్న తల్లితో కూడా చెప్పుకోలేదు. అటువంటి కష్టాలు కూడా పడ్డాను. నేను డైరెక్ట్గా పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసి అక్కడే వెక్కి వెక్కి ఏడ్చేవాడిని. ఉద్యోగ సమస్యలు ఉండేటి, లేదా ధనానికి సంబంధించిన మానసిక సమస్యలు, లేకపోతే శారీరక సమస్యలు, ఇలాంటి ఎన్నో సమస్యలు వచ్చాయి. మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇలాంటివి ఎన్ని సమస్యలు వచ్చినా కానీ నేను ఏ రోజు ఇంట్లో వాళ్ళతో ఎప్పుడూ చెప్పుకోలేదు, స్నేహితులతో చెప్పుకోలేదు. మనం ఎక్కడా చులకన అవ్వకూడదు కదా. తల్లిదండ్రులతో చెప్పుకుంటే ఏం కాదు, కానీ స్నేహితులతో చెప్పుకుంటే చులకనై మళ్ళీ మన పరువే తీస్తారు వాళ్ళు. అందుకే పూజ చేసి పూజ గదిలోకి వెళ్ళి అమ్మవారి ముందు కూర్చొని ఏడ్చేవాడిని. కళ్ళు ఎర్రగయ్యే ఏడ్చేవాడిని. నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారు, మరి నీతో కాక ఇంకెవరితో నా కష్టాలు బాధలు చెప్పుకోవాలి, నువ్వు కాక నన్ను ఇంకెవరు చూస్తారు, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు, నా దిక్కు నా మొక్కు అన్నీ నువ్వే కదా అని అమ్మవారితో చెప్పుకొని బాధలన్నీ చెప్పేసుకునేవాడిని. అక్కడే వెక్కి వెక్కి ఏడ్చేవాడిని. కొన్ని రోజులు ఏ ఫలితం లేనట్టే ఉంది. కానీ తర్వాత అమ్మవారు నా కష్టాలు తీర్చింది. ఎప్పుడైనా భగవంతుడితో మనం మన బాధలు చెప్పుకుంటున్నామంటే భగవంతుడిని మనం నమ్ముతున్నామని అర్థం. మనం ఎప్పుడైతే భగవంతుడిని నమ్ముతామో అప్పుడే మనం వెళ్ళి భగవంతుడితో మన కష్టాలు బాధలు కన్నీళ్ళు అన్నీ చెప్పుకుంటాము. అలాగే మన సంతోషాలు చెప్పుకుంటాము. మన సంతోషాలు, మన ఆనందాలు, మన కష్టాలు అన్నీ భగవంతుడితో చెప్తున్నామంటే మనం భగవంతుడిని బాగా నమ్ముతున్నామని అర్థం. ఇలాంటి నమ్మకం ఎవరికి ఉంటుందో అలాంటి వారినే భగవంతుడు అనుగ్రహిస్తాడు. తన మీద భక్తి, నమ్మకం ఇవి రెండు ఎవరికి ఉంటాయో వాళ్ళని మాత్రమే భగవంతుడు అనుగ్రహిస్తాడు. మనకి భక్తి ఉంటుంది, మనం గుళ్ళకి వెళ్తాం, పూజలు చేస్తాం, అన్నీ చేస్తాం. కానీ నమ్మకం మాత్రం అందరికి ఉండదు. భక్తి అందరికి ఉంటుంది కానీ నమ్మకం ఉండదు. నమ్మకం కొందరికే ఉంటుంది. నమ్ముతారు.
అది కూడా సగం సగం నమ్ముతారు. ఇప్పుడు నేను గుడికొచ్చాను, మొక్కుకున్నాను, మరి నా కోరిక తీరుతుందా లేదా అని కోరిక కోరుకుంటారు, లేదా కష్టాన్ని చెప్పుకుంటారు. మళ్ళీ సగం సగం తీరుతుందా లేదా, తీరుతుందా లేదా, ఇలాంటి సగం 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 నమ్మకం ఉంటుంది. అంటే కోరిక కోరుతారు, కష్టాన్ని చెప్పుకుంటారు, మళ్ళీ అందులో అనుమానం ఉంటుంది, తీరిద్దా లేదా, తీరిద్దా లేదా అని. ఇలాంటి అనుమానాలు ఉంటే భగవంతుడు ఆ కోరికలు తీర్చడు. పూర్తిగా నమ్మేయండి, వెళ్ళండి. గుడికి వెళ్ళినా దేవుడి పూజ చేసినా కానీ అక్కడ మీ కష్టాలన్నీ భగవంతుడితో చెప్పేసుకోండి. ఒకవేళ మీకు ఏడ్ చేయాలని ఉంటే దేవుడి దగ్గర ఏడ్ చేయండి, మీ కష్టాలన్నీ చెప్పేసుకోండి. సంతోషాలు ఉంటే సంతోషాలు చెప్పేసుకోండి. భగవంతుడితో ఎప్పుడైనా భయం భయంగా మాట్లాడొద్దు. ఏ దేవుడైనా సరే, కాళికాదేవైనా, కాలభైరవుడైనా, లలితాదేవైనా, పరమేశ్వరుడైనా, ఎవరైనా సరే భయం భయంగా వణుక్కుంటూ వణుక్కుంటూ మాట్లాడొద్దు. అలా ఎప్పుడూ దేవుడిని చూసి భయపడొద్దు. వామ్మో వీళ్ళంత ఉగ్రదేవతలు కదా, వీళ్ళ దగ్గర ఏమన్నా మిస్టేక్ చేస్తే నన్ను చంపేస్తారేమో, మింగేస్తారేమో, తినేస్తారేమో అని ఇలాంటి ఎక్కడా ఉండవు. మింగరు, తినరు, చంపరు. ఎప్పుడూ దేవుడిని చూసి భయపడొద్దు. వాళ్ళు ఏం చెయ్యరు, మనకి హాని లాంటిది ఏం చెయ్యరు వాళ్ళు. భగవంతుడి దగ్గర నా మాట భగవంతుడు వింటాడు అనే నమ్మకంతో, భక్తితో ఒక స్నేహితుడితో మాట్లాడినట్టు మాట్లాడండి. మనం స్నేహితుల దగ్గర ఎంత ఫ్రెండ్లీగా ఉంటాం, ఎంత హ్యాపీగా ఉంటాం, ఎంత చనువుగా ఉంటాం, అలాగే దేవుడి దగ్గర కూడా ఉండండి. అమ్మ తిన్నావా, అమ్మవారి దగ్గరికి వెళ్తే అమ్మ తిన్నావా, ఎలా ఉన్నావు, ఇలా మాట్లాడండి. ఫ్రెండ్తో మాట్లాడినట్టే మాట్లాడండి. లేకపోతే స్వామి పురుష దేవుళ్ళ దగ్గరికి వెళ్తే నాన్న తిన్నావా, నాన్న ఎలా ఉంది, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఇలాగే మాట్లాడండి. చిన్నపిల్లలకి భగవంతుడు తొందరగా ప్రసన్నమవుతాడు. ఎందుకో తెలుసా? వాళ్ళు నువ్వు వెళ్ళి భగవంతుడితో మాట్లాడు, భగవంతుడు నీ మాట వింటాడంటే వాళ్ళు వెళ్ళి గుడ్డిగా అలాగే మాట్లాడేస్తారు. గోడ గురించి కథ ఉంటుంది, పరమేశ్వరులో ఐక్యం అయిపోద్ది శివలింగంలో. ఆమె జుట్టు ఆ శివలింగానికి ఒక జడలాగా ఉంటుంది. నువ్వు వెళ్ళి దేవుడికి పాలు నైవేద్యం పెట్టు, పరమేశ్వరుడు తాగుతాడంటే ఆమె అలాగే పెట్టిద్ది, గుడ్డిగా నమ్మేసిద్ది. భగవంతుడు వస్తాడు, వచ్చి పాలు తాగు, ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం, ఎంతసేపు ఎదురు చూడాలి, తొందరగా వచ్చి తాగు, నేను బయటకు వెళ్ళాలి, నాకు పని ఉంది, ఇలా ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడిద్ది ఆ అమ్మాయి. ఆ ముగ్ధ భక్తికి, ఆమె భక్తికి, ఆమె అమాయకత్వానికి, ఆమె తన మీద అంటే శివుడి మీద తనకున్న నమ్మకాన్ని ఇవన్నీ చూసి శివుడు ప్రసన్నమై ఎంబటే దర్శనమిచ్చేస్తాడు, వచ్చి పాలు తాగుతాడు. ఇలాంటి నమ్మకమే మనకి భగవంతుడి మీద ఉండాలి.
నా మాట వింటాడు, నేను చెప్తే భగవంతుడు వస్తాడు, నా కష్టాలు తీరుస్తాడు అని నమ్మేయండి. ఎవరెవరికో వెళ్ళి కష్టాలు చెప్పుకొని అవమానాలు పడటం కంటే ఇదే బెటరు. మళ్ళీ మన కష్టాలు కూడా తీరుతాయి. ఎప్పుడు ఎవరో బయట వాళ్ళు వచ్చి మన కష్టాలు తీరుస్తారని ఎప్పుడూ అనుకోవద్దు. ఆ భగవంతుడు మాత్రమే మన కష్టాలు తీరుస్తాడు. రామకృష్ణ పరమహంస ఆయన భక్తితో కాళికాదేవిని పిలిచాడు. ఆయన ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నాడు. తర్వాత అమ్మవారు వచ్చింది. కానీ ఆయన అమ్మవారితో వణుకడం, భయం భయంగా మాట్లాడడం ఇలాంటివి ఏం చేయడు. నమ్మకంతో, భక్తితో, ప్రేమతో మాట్లాడతాడు ఆయన. ఆయన పిలిచాడంటే అమ్మవారి ఎదురుగా ప్రత్యక్షమవుతుంది. ఆయనతో బిడ్డతో ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడుతుంది. ఒక ఫ్రెండ్తో ఎలా మాట్లాడుతుందో అంత సరదాగా మంచిగా మాట్లాడుతుంది. ఆయన కూడా అంతే, ఒక స్నేహితురాలతో మాట్లాడినట్టే మాట్లాడతాడు. అంత నమ్మకం ఉండాలి భగవంతుడి మీద. అప్పుడు భగవంతుడు మనల్ని చూస్తాడు. మనం వెళ్ళి భగవంతుడి దగ్గర ఏడ్చుకుంటూ కష్టాలు బాధలు చెప్పుకుంటే భగవంతుడు చూస్తాడు. వెళ్ళిన మొదటి రోజే చూస్తాడు. కాకపోతే ఎన్ని రోజులు నమ్ముతుందో చూద్దాం, ఎన్ని రోజులు వీడు నమ్ముతాడు నన్ను అని అలా చూస్తాడు. కొన్ని రోజులు వీడి నమ్మకం బాగానే ఉంది, నన్ను బాగా నమ్ముతున్నాడు, ఎవరితో చెప్పుకోకుండా నాతోనే కష్టాలు చెప్పుకుంటున్నాడు అంటే నా మీద చాలా నమ్మకం ఉంది, అలాగే భక్తి కూడా ఉంది, వీడి కష్టాలు తీర్చేద్దామని భగవంతుడు వెంటనే ఆలోచించి వెంటనే కష్టాలు తీర్చేస్తాడు. అలా ఉండాలి మనం నమ్మకం భగవంతుడి మీద. పల్లెటూరు వాళ్ళు వాళ్ళు పిలిస్తే భగవంతుడు వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. కానీ సిటీలో ఉండే వాళ్ళు పిలిస్తే భగవంతుడు అంత తొందరగా రాడు. ఎందుకో తెలుసా? సిటీలో ఉండే వాళ్ళు బాగా చదువుకుంటారు, వాళ్ళు దేవుణ్ణి నమ్ముతారు, కానీ మరీ అంత ఎక్కువగా నమ్మరు, సగం సగం నమ్ముతారు. ఒక కోరిక కోరారంటే, లేకపోతే వెళ్ళి ఒక కష్టాన్ని చెప్పుకున్నారంటే తీరుతుందా లేదా, తీరుతుందా లేదా అని సగం సగం అనుమానంతో నమ్ముతారు వాళ్ళు. కానీ పల్లెటూరు వాళ్ళు అలా కాదు. నువ్వు వెళ్ళి ఇలా భగవంతుడితో చెప్పుకొని కష్టం తీరుద్ది అంటే వాళ్ళు గుడి దగ్గర కూర్చొని అలాగే, లేకపోతే ఇంట్లో పూజ గదిలో కూర్చొని అలాగే ఏడుస్తూ ఉంటారు భగవంతుడి ముందు, లేకపోతే వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు. గుడ్డిగా నమ్మేస్తారు, వీళ్ళు తప్ప నాకు ఇంకెవరూ లేరని. ఇలాంటి సంఘటనలు నేను చాలా చూసాను. భగవంతుడి ముందు ఏడ్చిన వాళ్ళు వాళ్ళు తర్వాత వాళ్ళ కష్టాలు తీరడం కూడా చూసాను నేను. వాళ్ళు అంత నమ్మకాన్ని భగవంతుడి మీద పెట్టుకొని తర్వాత వాళ్ళ కష్టాలు తీరి వాళ్ళు సంతోషంగా ఉన్న వాళ్ళని చాలామందిని చూశాను. అదే పల్లెటూరులో.
వాళ్ళు ఎందుకు అలా నమ్ముతారంటే వాళ్ళకి చదువు ఎక్కువ రాదు, వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేస్తారు తొందరగా. నువ్వు ఇలా చెయ్యి ఇలా అవుద్ది అంటే నమ్మేస్తారు వాళ్ళు. చిన్నపిల్లల కొంచెం వాళ్ళ మైండ్ సెట్ చిన్నపిల్లలా ఉంటుంది. వెళ్ళు నువ్వు ఇలా గుడికెళ్ళు ఇలా నీకు అవుద్ది అంటే వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తారు. అందుకే వాళ్ళకి భగవంతుడి అనుగ్రహం అంత తొందరగా ఉంటుంది. ఇప్పుడు మనం మన సిటీలో చదువుకున్న వాళ్ళు వీళ్ళు దుర్గాదేవి గుడికి లేకపోతే పరమేశ్వరుడి గుడికి వెళ్ళి వాళ్ళు దండం పెట్టుకొని ఎన్ని చేసినా కానీ సగం సగం నమ్ముతూ ఉంటారు కాబట్టి వాళ్ళకంత ఫలితం ఉండదు. కానీ పల్లెటూరు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వెళ్ళి భక్తితో విశ్వాసంతో అలాగే కదలకుండా నమ్మకంతో దేవుడికి దండం పెట్టుకుంటారు. వాళ్ళు పెట్టే ఒక్క నమస్కారమైన ఒక్క దండమైన భక్తి విశ్వాసం నమ్మకం పూర్తి స్థాయిలో ఉంటాయి వాళ్ళకి. ఇలా సగం సగం ఉండటాలు ఉండవు. అందుకే వాళ్ళు ఏ కోరిక కోరినా తీరుతుంది. మీరు కూడా నమ్మండి భగవంతుడిని. భగవంతుడు ఖచ్చితంగా మన మాట వింటాడు. యూట్యూబ్లో ఎవరెవరో స్వామీలు, ఎవరెవరో లేడీస్ చాలామంది నేను నాగకన్యని, నేను పిలిస్తే భగవంతుడు వస్తాడు, నేను పిలిస్తే అమ్మవారు వస్తారు అని ఏయేయో చెప్తున్నారు. అవన్నీ మీరు నమ్మకండి, అవి నిజాలు కాదు. నిజంగా అమ్మవారు వచ్చేవాళ్ళు ఎవరైతే పిలిస్తే అమ్మవారు వస్తారో వాళ్ళు ఎప్పుడు ఇలా బయటికి షోయింగ్ చెయ్యరు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఉన్నారు, ఆయన పిలిస్తే కాళికాదేవి ఎదురుగా ప్రత్యక్షం అవుతుంది. ఆయన ఏ దేవుడిదైనా అష్టోత్తర శతనామావళి ఒక్కసారి చదివారంటే ఆ దేవుడు ఆయన ముందు ప్రత్యక్షమవుతాడు. అంతటి ఉపాసకుడైన. కానీ ఆయన ఎప్పుడు నేను పిలిస్తే కాళికాదేవి వస్తుంది, నేను పిలిస్తే దుర్గమ్మ వస్తుంది, నేను పిలిస్తే బ్రహ్మ విష్ణు వస్తాడని ఆయన ఎప్పుడూ చెప్పుకోలేదు, ఎప్పుడు చెప్పుకోరు. వాళ్ళు ఎప్పుడూ సీక్రెట్గా ఉంచుకోవాలని అనుకుంటారు. ఈ కాలంలో ఇది భక్తి కూడా ఒక బిజినెస్ అయింది కాబట్టి అందరు క్యాష్ చేసుకుందామని అలాంటివి చేస్తున్నారు. అలాంటి వాటిని నమ్మకండి. మీరు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా యూట్యూబ్లో క్యాష్ చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు పోగొట్టుకోవడాలు, ఏ పూజలు చేయడాలు ఇవన్నీ వేస్ట్. మీరు నమ్మండి, నమ్మకమే ప్రధానం. నమ్మకం లేకుండా మీరు ఎన్ని పూజలు చేసినా వేస్ట్. మీ కష్టాలు బాధలు ఏమైనా ఉంటే డైరెక్ట్గా దేవుడితో చెప్పేయండి, దేవుడు వింటాడు. అంతేగాని మధ్యలో ఈ మీడియేటర్లు, ఇవి పూజలు చేసేవాళ్ళు, లేకపోతే యూట్యూబ్లో యంత్రాలు ఇచ్చేవాళ్ళు, 1000 రూపాయలకి యంత్రం, 3000కి యంత్రం అని యంత్రాలు అమ్మేవాళ్ళు, నాకు దేవుళ్ళు కనపడతారని చెప్పేవాళ్ళు. దేవుళ్ళు కనపడతారు అది నిజమే, కానీ నేను నాగకన్యని, నేను పిలిస్తే అమ్మవారు నా ముందుకు వస్తుంది, నేను పిలిస్తే అమ్మవారు నేను అడిగితే ఏమైనా నా కాళ్ళ దగ్గరికి తెచ్చిపెడుతుంది, ఇలాంటివి చేసే వాళ్ళని ఎప్పుడూ నమ్మకండి. దేవుళ్ళు వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నిజమైన వాళ్ళు ఉంటారు, అబద్ధమైన వాళ్ళు ఉంటారు. మీ కష్టం ఏదైనా డైరెక్ట్గా దేవుడితోనే చెప్పండి. ఇలాంటివి పిచ్చి పిచ్చిగా ఎవరితో చెప్పకండి. ఫ్రెండ్స్తో అస్సలు చెప్పకండి, మన పరువే పోద్ది, వాళ్ళు మన పరువే తీస్తారు.
మన ముందు మనతో బాగానే మాట్లాడతారు, మనం వెళ్ళిన తర్వాత మనల్ని చూసి నవ్వుకుంటారు, మనల్ని చులకనగా చూస్తారు. మన గురించి 10 మందికి వీడికి ఇలా బాధలు ఉన్నాయి, వీడితో మాట్లాడకండి, వీడు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడని చులకన చేసి మాట్లాడతారు అందరి ముందు. అందుకే అలాంటి వాళ్ళతో ఎవరితో చెప్పుకోకండి. మనం తల్లిదండ్రులతో చెప్పుకోవచ్చు, తల్లిదండ్రులు వింటారు. కానీ ఇప్పుడు మన బాధలు కష్టాలన్నీ తల్లిదండ్రులతో చెప్పుకున్నామంటే అనవసరంగా వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు? వాళ్ళు తల్లిదండ్రులు బిడ్డలు ఎలా ఉంటారు, వాళ్ళ సంతోషం ఎలా ఉంటారు, అది ఇదని వాళ్ళు ముందు నుంచే ఏవేవో ఆలోచిస్తూ ఏవో ప్లానింగ్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం వెళ్ళి మన బాధలు కష్టాలు చెప్పుకున్నామంటే వాళ్ళు బాధపడతారు, అయ్యో బిడ్డ ఇలా ఉంది అలా ఉంది అని. ఒకవేళ బాగా పెద్ద సమస్యలు అయితే చెప్పుకోవచ్చు, పర్లేదు. కానీ చిన్న చిన్న సమస్యలు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడితో చెప్పుకోండి, దేవుడు వింటాడు. మీకు అంత నమ్మకం లేనప్పుడు మరి పూజ గదిలో ఫోటోలు ఎందుకు, గుడికెళ్ళి ప్రదక్షిణలు చేయడాలు ఎందుకు, గుడికెళ్ళి దండాలు పెట్టడాలు ఎందుకు? ఇవన్నీ చేస్తున్నారంటే మీకు భక్తి నమ్మకం ఉందనేగా. డైరెక్ట్గా దేవుడితోనే చెప్పండి, దేవుడు ఖచ్చితంగా వింటాడు. మీకు ఏడుపు వస్తే దేవుడి దగ్గర ఏడ్చేయండి, మీకు సంతోషం వస్తే దేవుడితోనే పంచుకోండి. ఒక స్నేహితుడిని చూసినట్టు చూడండి, ఒక తల్లి తండ్రిని చూసినట్టు చూడండి. వాళ్ళని చూడటం ఎలా అంటే భగవంతుడిని ఎప్పుడు తల్లిదండ్రులని చూసినట్టు చూడాలి. వాళ్ళతో ఎలా మాట్లాడాలి అంటే స్నేహితుడితో మాట్లాడినట్టు మాట్లాడాలి. మీకు కష్టాలు వస్తే డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఏడ్చేసి ఆయన దగ్గర చెప్పేయండి. ఒకవేళ సంతోషాలు వస్తే నాకు ఇలా ఉద్యోగం వచ్చింది, నేను ఇలా సంతోషంగా ఉన్నా, అంతా నీ దయే అని ఆయనతో దేవుడితో చెప్పేయండి. దేవుడితో పంచుకోండి, కష్టమైనా సుఖమైనా దేవుడితోనే పంచుకోండి. ఇలా ఎవరైతే పూర్తిగా దేవుడిని నమ్ముతారో వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ చెయ్యి పట్టుకొని మరీ నడిపిస్తాడు భగవంతుడు. ఎవరెవరితోనో చెప్పి తక్కువ అవ్వకండి, చీప్ అవ్వకండి జనాల ముందు. ఇలా భగవంతుడితో చెప్పండి, వాళ్ళు మన మాట వింటారు, మనల్ని అనుగ్రహిస్తారు, మనకి తోడుగా ఉంటారు, మన చెయ్యి పట్టుకొని నడిపిస్తారు. ఇప్పుడు నేనున్నా, నాకేమన్నా కష్టాలు వచ్చాయి, నేను దేవుడి దగ్గరికి వెళ్ళి నాకు ఇలా కష్టం వచ్చింది భగవంతుడా, నువ్వే చూసుకోవాలి, నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు, నేను నీకు తప్ప ఇంకెవరికి చెప్పుకోగలను అంటే భగవంతుడు ఏం చేస్తాడంటే, మనం కష్టాలు అనే ఊబిలో మునిగిపోతుంటే మన చెయ్యి పట్టుకొని భగవంతుడు పైకి లాగుతాడు. చుట్టూ 100 ఊబిలు ఉన్నాయి, 100 మంది అట్లా పడి మునిగిపోతున్నారు. అయితే వాళ్ళందరూ దేవుడిని నమ్మట్లేదు. మనం నమ్ముతున్నాం కాబట్టి మన చెయ్యి పట్టుకొని భగవంతుడు పైకి లాగి మనల్ని బయటికి తీస్తాడు ఆ కష్టాల ఊబి నుండి. మిగిలిన వాళ్ళు వాళ్ళు నమ్మితే వాళ్ళని కాపాడుతాడు, లేకపోతే ఇక వాళ్ళ పరిస్థితి అంతే.
నేనైతే ఏనాడు ఏ కష్టం వచ్చినా నా తల్లిదండ్రులతో చెప్పుకోలేదు, నా స్నేహితులతో అస్సలు చెప్పుకోలేదు, నా తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేదు. అమ్మవారితోనే చెప్పేవాడిని. ఎప్పుడు పూజ గదిలో కూర్చొని ఏడ్చేవాడిని, లేకపోతే గుడికెళ్ళి అమ్మవారి ముందు ఏడ్చేవాడిని. తప్పులేదులే ఏడవడంలో. ఎవరైనా మన బాధలు వింటారు, మనల్ని మనకి మనం చెప్పే మన కష్టాలన్నీ వింటారు, మన కష్టాలన్నీ తీరుస్తారు, మనల్ని ఓదార్చుతారు అన్న నమ్మకం ఉంటేనే కదా మనం వాళ్ళతో చెప్పుకునేది. మరి భగవంతుడి మీద నమ్మకం ఉంటేనే కదా భగవంతుడితో చెప్పుకునేది. నమ్మండి, అడ్డగోలుగా ఎవరిని పడితే వాళ్ళని నమ్మి చీప్ అవ్వకండి.